గురించి చెప్పాలంటే ఒక కథ మాదిరి చెప్పుకోవాలి మనం. మీకు కూడా అనుభవం ఉంది గతంలో. గత ప్రభుత్వంలో కూడా మనం పెన్షన్లు తీసుకుంటా ఉన్నాం, దానికి ముందు తీసుకుంటా ఉన్నాం, దానికి ముందు కాంగ్రెస్ ప్రభుత్వంలో, దానికి ముందు తెలుగుదేశం ప్రభుత్వంలో తీసుకుంటానే ఉన్నాం. కానీ పెన్షన్కి అప్లై చేసేస్తే నాలుగేండ్లు కూడా ఈయన రోజులు ఉన్నాయి, ఐదు సంవత్సరాలు కూడా ఏమింటే గవర్నమెంట్ ఇంకా శాంక్షన్ చేయలేదు. పేద ప్రజలు, వృద్ధులు, వికలాంగులు, భర్తలు లేని వాళ్ళు, వీళ్ళు పడే బాధలు చూసి పేద ప్రజల ముఖ్యమంత్రి, పేదోళ్ళ బాధలు తెలిసిన ముఖ్యమంత్రి ప్రతి నెల ఒకటో తేదీ పండుగ మాదిరి చేస్తా ఉన్నారు. మన మండలంలో అయితే ప్రతి నెల నూరు నుండి నూట యాభై దాకా పెన్షన్లు మంజూరు అయితేనే ఉన్నాయి. ఎవరు కాసుకునే పని లేదు. మీకోసం పనిచేసే వాలంటీర్ వ్యవస్థను పెట్టినారు. వాలంటీర్లు మీ ఇంటి దగ్గరకు వచ్చి ఈ సమ్మ ఈ నెలే మీకు ఇక్కడ ఇస్తాం, వచ్చే నెల నుండి ఒకటో తేదీ ఐదున్నరకే మిమ్మల్ని లేపుతారు. మీరు ఇంటి దగ్గరున్నా పొలం దగ్గరున్నా వాలంటీర్ ఉద్యోగం ఏమింటే మీకు ఒకటో తేదీ తెల్లవారు ఐదు నుండి పది లోపల అన్ని పెన్షన్లు తెచ్చిచ్చేస్తారు. ఇంత మంచి వాలంటీర్ వ్యవస్థ పెట్టిన ముఖ్యమంత్రి గారు pension కాసుకునే పని లేకుండా, గతంలో చంద్రబాబు నాయుడు అరవై ఐదు సంవత్సరాలకి ఇచ్చేవాడు. అరవై ఐదు పూర్తి అయితేనే pension, అరవై ఐదుకి పెద్ద పెద్దగా.